మిత్ర సోదర బంధువులందరికీ వనక్కము, స్వాగతము to Doctor J Reddy education channel, intellectual Kshatriyas channel. Me presenter Joggari Tirupati Reddy. The main purpose of this channel is to impart deeper understanding of Indology అంటే Bharat Mata related studies and human ecology, population, demography. చాలా వరకు ఆంగ్లంలో పెట్టాను 900 దాకా వీడియోస్. ఇది తెలుగు సిరీస్లో పెడుతున్నాను కొన్ని సెలెక్టెడ్ వన్స్. ఎంటైర్ యూనిక్నెస్ ఏముంటుందంటే ఒక idea abstract, converting abstract ideas into iconographic form అనే కాన్సెప్ట్. అంటే ఆబ్స్ట్రాక్ట్ ఐడియాస్ తీసుకునేసి దాన్ని పిక్చర్ ద్వారా, మ్యాప్స్ ద్వారా, ఐకన్స్ ద్వారా చెప్పి మీ యొక్క మేధస్సులో అది ఎలా ఈజీగా ధృవపరచబడుతుంది, ఇంప్రింట్ చేయబడుతుంది అనే కాన్సెప్ట్ కింద. ఈ దినము మనము తెలుగు సిరీస్లో పార్ట్ 68, 68లో ఉన్నామంటే ఇంతకు ముందు ఈ తెలుగు సిరీస్లో 67 ఆల్రెడీ పోస్టెడ్ అన్నమాట. పార్టీషన్ అనే concept, Radcliffe line concept, Bharat partition, భారతదేశ విభజన, రాడ్క్లిఫ్ లైన్ కాన్సెప్ట్ కింద ఈ సిరీస్లో ఇప్పుడు పార్టీషన్ ముందు బ్రిటిష్ ఇండియాలో ఎన్ని ప్రావిన్సెస్ ఉండేవి. ఇక్కడ నేను ప్రావిన్సెస్, ప్రెసిడెన్సీస్, స్టేట్స్ అనే టర్మ్ బ్రాడ్గా యూజ్ చేస్తుంటానని గుర్తుపెట్టుకోండి. కరెంట్ ఇండియా అంటే 2025లో వాటిని స్టేట్స్, యూనియన్ టెరిటరీస్ అంటారు. అంటే ఒక నేషన్ తీసుకుంటే సబ్ నేషనాలిటీస్ లాగా, సబ్ నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ యూనిట్స్ అంటే జియో పొలిటికల్ యూనిట్స్. ఈ 11 ప్రావిన్సెస్ గురించి మీకు క్లియర్గా చెప్తాను. ఈ సిరీస్ అని ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. మనం ఇప్పుడు 68లో ఉన్నాం. British India ప్రెసిడెన్సీస్, స్టేట్స్, రాష్ట్రాలు రౌండ్ అబౌట్ 1930s. ఇంతకుముందు సిరీస్ ఇక్కడ చూపిస్తున్నాను, మీకు ఏది ఇష్టమైతే అది సెలెక్ట్ చేసుకొని చూడవచ్చు. ఇటువంటి ఈ సిరీస్ అన్ని South Asia maps J Reddy education ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో మీకోసం పొందుపరిచాను, చూడవచ్చు. దీన్ని నేను జనరల్గా ఇది ఓల్డ్ డేటా ఎక్కువగా స్క్వార్జ్బర్గ్ అట్లాస్ నుంచి తీసుకుంటాను. ఆ అట్లాస్లో మీరు ఎలా నావిగేట్ చేయాలని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇక్కడ చూశారు కదా, స్క్వార్జ్ ఈ వెబ్సైట్కి వెళ్ళండి, స్క్వార్జ్బర్గ్ అని టైప్ చేసినా వస్తుంది. మనం 87 ఆ ప్రాంతంలో బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ తర్వాత సిస్టమైజేషన్ ఆఫ్ జియోగ్రాఫికల్ నాలెడ్జ్ జరిగింది. జేమ్స్ రన్నెల్ అనే జియోగ్రాఫర్ను ఏర్పాటు చేసుకున్నారు. డిస్ట్రిక్ట్స్ ఫార్మేషన్ అని జరిగింది. కాబట్టి ఈ 50 ఇక్కడ 1857లో పొలిటికల్ మ్యాప్ ఎలా ఉందని మనం చూడాలి. అక్కడ పోతే మనము మీరు 60 ఇయర్స్ షష్టి పూర్తి చేసుకున్నారని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ 60కి వెళ్తే అడ్మినిస్ట్రేటివ్ డివిజన్స్ అని ఉంది కదా, ఆ 60లో క్లిక్ చేయండి. అప్పుడు డిస్ట్రిక్ట్స్ అంటే జియో పొలిటికల్ ఎంటిటీస్ అంటారు, ప్రావిన్సెస్, స్టేట్స్, ప్రిన్స్లీ స్టేట్స్, అది ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఎలా నావిగేట్ అయ్యారో తెలిసింది కదా. ఇది Madras presidency, Wodeyar state, Thiruvithamkoor state, Kochi princely state, Pudukkottai state, Kurnool జిల్లాలో బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్, బళ్ళారి జిల్లాలో సందూర్ ప్రిన్స్లీ స్టేట్, ఇవన్నీ ఉన్నాయన్నమాట. దాదాపు ఈ అరేంజ్మెంట్ మోరార్లెస్ జరిగింది. ఈ కాన్సెప్ట్ను మీకు ఫర్దర్ ఎక్స్పాండ్ చేసి ఇక్కడ చూపిస్తాను అనమాట. జస్ట్ రాడ్క్లిఫ్ టైం ముందర పొలిటికల్ మ్యాప్ అది. ఆ ఓల్డ్ మ్యాప్కు దీనికి చాలా సిమిలారిటీస్ ఉంటాయి, కొన్ని డిఫరెన్సెస్ కూడా ఉంటాయి. ఈ రెండు నేను ఎక్కువ స్టాండర్డ్గా యూజ్ చేస్తుంటాను. మీరు వాటిని ఎలా కనిపెట్టాలి, ఎలా పోవాలనే పాయింట్ మీకు అక్కడ విశదం చేశాను. మనం ఎందుకు ఈ ప్రావిన్సెస్ స్టేట్స్ చూడాలంటే ఈ 1935లో బ్రిటిష్ వాళ్ళు మేజర్ యాక్ట్ పాస్ చేశారు, 1935 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ అని. యాక్ట్ తర్వాత ఈ రాష్ట్రాలు కొన్ని ఎన్లార్జ్ చేశారు. తర్వాత ఎలక్షన్స్ కండక్ట్ చేశారు ప్రావిన్షియల్ 36లో. 37 ఫిబ్రవరిలో రిజల్ట్స్ డిక్లేర్ చేశారు. Congress government formation, world war break అయింది 39లో. తర్వాత లాహోర్ రిజల్యూషన్ పాస్ చేశారు, మాకు సపరేట్ కంట్రీ కావాలని. తర్వాత కాంగ్రెస్ వాళ్ళంతా అజిటేషన్ అని చెప్పేసి 2 బ్రిడ్జిలు పగలగొట్టేసి 2 రైల్వే లైన్ తగలబెట్టి అంతకంటే ఏం చేయలేదు, క్విట్ ఇండియా అని పేరు పెట్టుకున్నారు. వాళ్ళని జైల్లో పెట్టారు కొందరిని, లగ్జరీ జైల్స్లో అన్నమాట, గాంధీజీ ఇటువంటి వాళ్ళందరినీ. తర్వాత 45 వచ్చింది వేవెల్ ప్లాను, మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేశారు, అది ప్రీమియర్స్. అవన్నీ మీరు అర్థం కావాలంటే ఇది అర్థం కావాలని చెప్తున్నాను. పార్టీషన్ మీరు అర్థం చేసుకోవాలంటే ఈ కాన్సెప్ట్ కూడా అర్థం కావాలి. దీని గురించి నెక్స్ట్ చెప్తాను. రాడ్క్లిఫ్ లైన్ అంటే ఏంటి అండ్ దారుల్ మొమీన్, దారుల్ ఇస్లాం, ఇల్లం, ఈ కాన్సెప్ట్లు అంటే ఏమిటి అన్ని చెప్తాను. 11 ప్రావిన్సెస్ చెప్పాను కదా, బ్రాడ్గా provinces, states, territories, princely states, రాజ్వాడీస్ అని చాలా డిఫరెంట్ ఎంటిటీస్ ఉన్నాయి. 560 ప్లస్ ఉండేవి ప్రిన్స్లీ స్టేట్స్. అందులో majority half of them more than Gujarat, అది సౌరాష్ట్ర ఈ ప్రాంతంలో ఉండేటి. సో అవన్నీ బ్రాడ్గా చెప్తారు. 11 ప్రావిన్సెస్. ఈ ప్రావిన్సెస్ పంజాబ్ ఈశాన్య సరిహద్దు రాష్ట్రం అంటారు, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అని సింధు రాష్ట్రము, మద్రాస్ ప్రెసిడెన్సీ ఇక్కడ చూపించాను. బాంబే తర్వాత CP.B అంటే సెంట్రల్ ప్రావిన్సెస్ అంటారు, అది సెంట్రల్ ప్రావిన్సెస్ బేరర్ అని కూడా అంటారు. తర్వాత బేరర్ యాడ్ చేశారు, దాన్ని బ్రాడ్గా మధ్య భారత్ అంటారు. కానీ మధ్యప్రదేశ్ లాగా మధ్యప్రదేశ్కు మధ్య భారత్ స్టేట్కు కొంచెం డిఫరెన్స్ ఉంది. ఆ రెండు కలిపితే CP.B లాగా కొంచెం న్యూయాన్సెస్ ఉన్నాయి, అది వేరే. తర్వాత United Provinces, తర్వాత ఉత్తరప్రదేశ్ అన్నారు, Bihar ఉంది, Bengal, Orissa, Assam. ఇది బ్రాడ్గా తెలిసింది కదా. ఇక్కడ ఇంపార్టెంట్ చూపిస్తున్నాను. తర్వాత మేజర్ 9 బ్రిటిష్ పంజాబ్లో ఫ్రాంటియర్ ప్రావిన్స్ అంటే పెషావరు, ఈ ఏరియాస్ బన్ను, వజీరిస్తాను, నౌషేర్ ఇవన్నీ ఉంటే దాన్ని కొహాత్ రీజన్ 1905లో సపరేట్ చేశారు. అది ఒక డిస్ట్రిక్ట్ లాగా ఉండి దాన్ని ఫ్రాంటియర్ ప్రావిన్స్ అన్నారు. ఇప్పుడు దాన్ని పఖ్తూన్ఖో అంటారు, ఖైబర్ ప్రావిన్స్ అంటారు. ఇయర్ అంటే ఎప్పుడు అది మెయిన్ ఏరియా నుంచి సపరేట్ చేయబడిందనే లాగా చూపిస్తుంది. ఇది Balochistan area, Kalat princely state. ఇక డోగ్రా మహారాజాస్ రూల్ చేసేవారు. గులాబ్ సింగ్ డోగ్రా గారు పెద్ద రాజనీతిజ్ఞుడు. ఆయన ఇంటెలిజెంట్ గా ఈ కింగ్డమ్ని ఏర్పాటు చేశారనమాట. ఇది ఈజీగా మద్రాస్ ప్రెసిడెన్సీ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. బాంబే ప్రెసిడెన్సీ ఉంది కదా, ఇక్కడ సెంట్రల్ ప్రావిన్సెస్ బేరర్ అంటే అది వెస్టర్న్ విదర్భ లాగా అంటారు దాన్ని. అకోలా, అమరావతి, బుల్దానా అండ్ యవత్మాలు కానీ పుసాడ్ కానీ వాణి కానీ అంటారు. దాన్ని కలిపి సెంట్రల్ ప్రావిన్సెస్ బేరర్ అన్నారు. బైలింగువల్ స్టేట్ అది. Southern part Marathi speaking, northern part various dialectical continuum of Hindi, అంటే దాదాపు హిందీ స్పీకింగ్ పార్టీ అనుకోవచ్చు అనమాట. అంటే నర్మదా టెరిటరీస్, సాగర్ డెమో, జబల్పూర్, ఛత్తీస్గఢ్, రాయపూర్ ప్రాంతాలు బైలింగ్వల్ అది. బాంబే నుంచి 36లో సింధ్ను సపరేట్ చేశారు, సపరేట్ ప్రావిన్స్గా. అంటే Larkana and Tharparkar district, Karachi district and Jacobabad district, Hyderabad district and Hyderabad Sindh, అది హైదరాబాద్ డక్కన్ కాదు. 36లోనే ఇప్పుడు Bengal నుంచి ఒరిస్సాను సపరేట్ చేశారు, Bihar ను సపరేట్ చేశారు. 36 పెట్టాను కదా. Bengal 1905లో Bengal విభజించిన తర్వాత మరీ కలిపేశారు. తర్వాత 7 yearsకు అస్సాంను సపరేట్ చేశారు. అందులో సిలేట్ డిస్ట్రిక్ట్ను ఉంచారు. అది Bengali speaking district of Assam. ఇవన్నీ నేను వేరే వేరే దాంట్లో క్లియర్గా చెప్పాను చూడండి. ఇప్పుడు గుర్తు పెట్టుకుంటే ఇది మదరాసు, సెంట్రల్ ప్రావిన్సెస్, బాంబే మూడు ఈజీగా గుర్తు పెట్టుకున్నారు కదా.
తర్వాత సింధు, పంజాబ్ అండ్ ఖైబర్. ఇక్కడ 3 గుర్తు పెట్టుకున్నారు కదా, 3 3 6 అయిపోయింది కదా. ఇంకా మీరు 5 గుర్తు పెట్టుకోవాలి. 5 ఏంటి? యునైటెడ్ ప్రావిన్సెస్ అంటే ఉత్తరప్రదేశ్. అప్పుడు కుమోను గర్వాలు, టేరి గర్వాలు, ఈ ఏరియాస్ అన్నీ ఉండే అనమాట. Garhwal, Kumaon region United Provinces అన్నారు. United Province Agra and Awadh కలిపి United Provinces అన్నారు. ఆగ్రా అవధ్ డ్రాప్ చేశారు. తర్వాత Bihar, Bengal బిగర్ ప్రావిన్స్లో 36లో అది Bihar Orissa సపరేట్ చేశారనమాట. ఇది బ్రాడ్గా మీకు ఇది రాజ్పుటాన్. ఇంకా మైనర్ ప్రావిన్సెస్ గురించి ఇక్కడ మీకు యాడ్ చేసి కన్ఫ్యూజ్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకే ఒమిట్ చేశాను. అంటే కూర్గ్ స్టేట్ ఉండేది అండ్ అజ్మీర్ స్టేట్ ఉండేది అండ్ అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ ఉండేటి కొన్ని. అది నేను ఇక్కడ డ్రాప్ చేశాను మీకు క్లారిటీ ఉండాలనేసి. దాన్ని ఇందులో బ్రాడ్గా ఇది 1857 సిపాయి మ్యూటిని ఆ ప్రాంతంలో తయారు చేసిన మ్యాప్ కదా. దీంతో ఎలా కొరిలేట్ చేస్తామంటే ఇప్పుడు మద్రాస్ ప్రెసిడెన్సీ దాదాపు అలానే ఉంటుంది. మద్రాస్ ప్రెసిడెన్సీ మైనర్ చేంజెస్ చేశారనమాట. కోరాపుట్టు, గంజాము, బెర్హాంపూర్ ఇది ఏజెన్సీ డివిజన్ అనేవారు, దాన్ని ఈవెన్చువల్గా ఒరిస్సా ప్రాంతంలో కలిపేశారు. ఇది princely state of Hyderabad. Final స్టేజ్లో Mir Osman Ali Khan his exalted highness rule చేశారు. ఇది బాంబే ప్రెసిడెన్సీ అంటారు దీన్ని. అప్పుడు సింధ్ కూడా ఉండేది. బాంబే ప్రెసిడెన్సీలో కొంకన్ ఏరియాని దేశ్ టెరిటరీని ఖాందేశ్ టెరిటరీ అని ఉండేది. ఖాందేశ్ అంటే జులియా దిల్గవాను, దేశ్ అంటే స్టాండర్డ్ పూణే అండ్ సాంగ్లీ, సతారా ఉండేది. కొల్హాపూర్ ప్రిన్స్లీ స్టేట్ ఉండేది, సోలాపూర్ ఇటువంటివి. అండ్ తర్వాత సదరన్ పార్ట్ కర్ణాటక బాంబే అనేవారు, అంటే దాన్ని ఉత్తర కన్నడ అండ్ బిజాపురము అండ్ బెలగావి అండ్ ధార్వాడ ప్రాంతంలో సింధ్ డిస్ట్రిక్ట్స్ సపరేట్ చేశారు. తార్పార్కరు, హైదరాబాదు, లార్కానా, డాడు ఆ డిస్ట్రిక్ట్స్ అని చేసి ఇది సపరేట్ ప్రావిన్స్ చేశారు. ఇది bigger Punjab state, Punjab province. Punjab province అంటే చాలా పెద్ద ప్రావిన్స్ అనమాట. ఢిల్లీ అవుట్స్కర్ట్స్ వరకు ఉండేది. ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్లో Haryanvi Punjab, west Punjab, east Punjab and Kangra Punjab అంటే పహాడీ పంజాబ్ అంటే హిమాచల్ ప్రదేశ్ ఈ ప్రాంతాలని ఉండేది డోగ్రా టెరిటరీ. ఇది United Provinces ఉంది కదా, అట్లే ఉంది. ఈ Bengal రీజియన్ 1912లో Assam అండ్ సిల్హేట్ను ఒక ప్రాంతంగా పెట్టారు ప్రావిన్స్గా. తర్వాత Bengal రీజియన్లో హిందీ స్పీకింగ్ ఏరియాస్ ఈవెన్ వనాచల్ కూడా ఇంక్లూడ్ చేసి Bihar అన్నారు. ఒడియా కళింగ స్పీకింగ్ ఏరియాస్ను ఒరిస్సా అన్నారు. కాబట్టి 11 వచ్చేసాయి కదా. ఇక్కడ 3 ఉన్నాయి సెంట్రల్ ప్రావిన్సెస్ వేరు, ఇక్కడ 3 ఉన్నాయి సింధు, పంజాబ్ అండ్ ఖైబరు. అండ్ ఇక్కడ 6 ఉన్నాయి అన్నమాట, 5 ఉన్నాయి, 15 వచ్చేసాయి కదా.
దాన్ని ఇక్కడ రాడ్క్లిఫ్ టైంలో కొంచెము ఇంకా క్లారిటీ వస్తుంది ఫైనల్ స్టేజ్లో. చూడండి, ఇది డోగ్రా రాజా టెరిటరీ కదా, ఇది ఖైబర్ ప్రావిన్స్ అన్నారు, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అంటే Peshawar and Peshawar area and Mardan and Kohat అన్ని డిస్ట్రిక్ట్స్. అది పంజాబ్. పంజాబ్ చూడండి ఇంత ఢిల్లీ వరకు ఉంది పంజాబ్ ప్రావిన్స్. సింధ్ ప్రావిన్స్ అంటే Bombay నుంచి సపరేట్ చేశారు, Tharparkar district, Hyderabad, Karachi and Dadu and Nawab Shah and Larkana అంటే భుట్టోస్ నేటివ్ ప్లేస్ అది. సుక్కర్ అండ్ జకోబాబాద్ అంటారు అప్పర్ సింధ్ ఏరియా. తర్వాత Bombay ప్రెసిడెన్సీ చూస్తున్నారు కదా, ఖాందేష్, దేశ్ టెరిటరీ అండ్ కొంకన్ అది అట్లే ఉంది. తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీ ఉంది. ఇంకా ఈస్ట్ సైడ్కి వెళ్తే మనకు United Provinces. ఇప్పుడు అస్సాంలో సిల్హెట్ కూడా అప్పుడు అస్సాంలోనే ఉండేది అనమాట. అది అస్సాం ప్రావిన్స్. అది అస్సాం గురించి సపరేట్ సిరీస్ చాలా 20-30 దాకా పెట్టినట్టున్నాను చూడండి. అండ్ Bengal అవన్నీ చూపించాను కదా. నెక్స్ట్ టైం మనం ఏం చూద్దామంటే, ఏం డిస్కస్ చేస్తానంటే పార్టీషన్ ఎట్లా జరిగింది అనే కాన్సెప్ట్. అది ఇది సేమ్ థింగ్ ఇక్కడ మరి కొంచెం చెప్పాను. ఇది క్రోనాలజీ, హిస్టరీ, కాలమానం అంటే బ్రిటిష్ ఫ్యాక్టరీస్ పెట్టారు, ఫోర్ట్స్ పెట్టుకున్నారు, ట్రేడింగ్ పోర్ట్స్ ఉన్నాయి, సిపాయి తిరుగుబాటు జరిగింది, కంపెనీ నుంచి బ్రిటిష్ క్రౌన్ తీసేసుకుంది. తర్వాత important provinces, presidencies, Madras, Bombay, Bengal presidencies, తర్వాత పంజాబ్ CP.B అండ్ ప్రత్యేక direct rule administered states, indirect rule administered states. 1935 act in poll elections జరిగినప్పుడు అది నెక్స్ట్ మాట్లాడుకుందాం. జనరల్గా కాన్సెప్ట్ ఆఫ్ పార్టీషన్ అర్థం చేసుకోవాలంటే we and they concept. India partition British వాళ్ళు చేయలేదు, ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇంత స్పెసిఫిక్గా ఈ ఐడియాను ప్రాపగేట్ చేశారు. ఎందుకంటే they were the accomplices of this event. ఆ భారం అంతా బ్రిటిష్ వాళ్ళపైన తోసేశారు. పార్టీషన్ ఆఫ్ ఇండియా ఇస్లాం వల్ల జరిగింది. ఆ కాన్సెప్ట్ ఇప్పుడు అర్థం చేసుకోవాలంటారు. దాన్ని రాడ్ క్లిఫ్ లైన్ అంటారు. ఇంటలెక్చువల్గా పోస్ట్ పార్టీషన్ తర్వాత Sitaram Goel, Ram Swarup, doctor Conrad Elst, Voice of India వాళ్ళు దీన్ని చాలా క్లియర్గా ఐడియాలజికల్లో డైసెక్ట్ చేస్తారు. ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలంటే we and they concept. We అంటే వాళ్ళ ఐడియాలజీ ప్రకారం దరుల్ ఇస్లాము మొమీను ఇలాం అంటారు, దాన్ని దరుల్ హర్బు కఫీరు జహీలి అంటారు. ఈ బేసిస్ పైనే పార్టీషన్ జరిగింది. ఇప్పుడు కూడా ఇండియాలో ఇదే జరుగుతుంది సైలెంట్గా. ఇది అర్థం చేసుకుంటే మీకు కాన్సెప్ట్ ఆఫ్ పార్టీషన్ క్లియర్గా తెలుస్తుంది. రాడ్ క్లిఫ్ లైన్ కాన్సెప్ట్. ఎవరైనా ఈ వర్డ్స్ యూజ్ చేసి మీకు పార్టీషన్ గురించి చెప్తున్నారంటే వాళ్ళకి ఐడియాలజికల్ బేసిస్ తెలియదని అర్థం. వేవెల్ ప్లాన్ అంటారు, లిన్లిత్గో ఆఫర్ అంటారు, తర్వాత సిమ్లా కాన్ఫరెన్స్ అంటారు. అవన్నీ సిమ్టమ్స్, అవి మైనర్ సిగ్నిఫికెన్స్, ఇది మేజర్ సిగ్నిఫికెన్స్. ఆ కాన్సెప్ట్ను మీకు నెక్స్ట్ వివరిస్తాను.
ఇప్పుడు ఈ British India provinces గురించి క్లియర్గా తెలుసుకున్నాము. దీనివల్ల మీకు అడ్వాంటేజ్, యూటిలిటీ ఉందని భావిస్తూ ఇప్పటితో ముగిస్తూ ఉన్నాను. మీ presenter doctor J Reddy, J Reddy education channel, intellectual Kshatriyas channel.